హనుమంతుడు సకల శక్తివంతుడు కాబట్టి, అందరికీ ఆనందాన్ని ఇచ్చేవాడు కాబట్టి, ప్రాణదాత కాబట్టి, భయాల్ని పోగొట్టేవాడు కాబట్టి, అసాధ్య కార్య సాధకుడు కాబట్టి ఆయన్ని అందరూ పూజిస్తూనే ఉంటారు, ధ్యానిస్తూనే ఉంటారు, దానివలన సత్ఫలితాలు పొందుతూనే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మనకు హనుమద్వ్రతం అనేటువంటిది ఒకటి. ఈ హనుమద్వ్రతం మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున చేయాలి అని పరాశర సంహిత చెబుతోంది. ఈ హనుమద్వ్రతాన్ని హనుమత్ జయంతిగా కూడా కొంత ప్రాంతం వారు భావిస్తారు, కానీ ముఖ్యాంశం హనుమద్వ్రతం. ఈ వ్రతాన్ని ఎవరెవరు ఆచరించారు అంటే మొట్టమొదట శ్రీరామచంద్రుడే ఆచరించాడట. ఎందుకని అంటే హనుమంతునికి ఒక ముఖ్యమైనటువంటి లక్షణం ఉంది. ఏమిటది అంటే ఆయనలో ఉండేటువంటి శక్తిని మనం వ్యక్తీకరిస్తే తప్ప ఆయనకి గుర్తురాదు. చాలా చిన్నవాడిని అనుకుంటుంటాడు ఆయన. ఆ స్థితిలో ఇప్పుడు సీతాదేవిని వెతకాలి అంటే ఆయనలో శక్తి రావాలి కదా. శక్తి రావాలంటే ఏం చేయాలి? ఆయన పూజించాలి. కాబట్టి శ్రీరామచంద్రుడు లక్ష్మణస్వామితో కలిసి పూజించాడు. ఈ పూజ చేయడం ద్వారా ఏమైంది? ఆయన తనలోని శక్తిని గుర్తించడం జరిగింది. తద్వారా కార్యసాధన కోసం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఏర్పడింది. అలాగే మనకు విభీషణుడు రాజ్యం చేస్తున్నటువంటి సందర్భంలో, అంటే రావణవధానంతరం, ఆయన కుమారుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన నీలుడు అంటారు. ఆయనకి చక్కగా ఆకాశంలో దేవలోకంలో ఉండేటువంటి కల్పద్రమము, అలాగే చింతామణి ఇవన్నీ కావాలనిపించింది. దానికోసం శుక్రాచార్యుని ప్రార్థించాడు. ఆయన పంచముఖ ఆంజనేయ స్వామికి సంబంధించిన మంత్రాన్ని ఉపదేశం చేసి ఆ వ్రతాన్ని ఆచరించమని చెప్పారు. చేశాడు. ఈ హనుమంతుని యొక్క శక్తితో ఆ నీలుడు దేవలోకం నుంచి ఆ కల్పవృక్షాదులన్నింటినీ కూడా పొందాడు. అలాగే ఈ హనుమద్వ్రతాన్ని ఆచరించిన వారిలో అతి ముఖ్యమైనటువంటి వాడు ధర్మరాజు. ఆయన అరణ్యాల పాలైనటువంటి సందర్భంలో ఆయన ఆ హనుమంతుని యొక్క వ్రతాన్ని ఆచరించి ఆయన అనుగ్రహంతో శక్తిని సంపాదించాడు. ఇంకా ఈ వ్రతాన్ని ఆచరించిన వారిలో చంద్రవంశపు రాజు అయినటువంటి సోమదత్తుడు ముఖ్యమైనవాడు. అతడు తన జ్ఞాతుల ద్వారా రాజ్యాన్ని కోల్పోయిన తర్వాత ఆ రాజ్యాన్ని తిరిగి పొందడం కోసం హనుమంతుణ్ణి ఆరాధించాడు, ఈ వ్రతాన్ని ఆచరించాడు. అలా ఆచరించి తన రాజ్యాన్ని తాను తిరిగి పొందాడు. మనం వీటన్నిటిలోనూ కూడా సామాన్య సూత్రాన్ని కనుక గమనించినట్లయితే రాముడు సీతను పొందాడు, రాజ్యం పొందాడు.
వ్రతాచరణ అనంతరం. నీలుడు విజయాన్ని పొందాడు, కల్పవృక్షాదుల్ని పొందాడు. ధర్మరాజు వ్రతానంతరం రాజ్యాన్ని పొందాడు. సోమదత్తుడు రాజ్యాన్ని పొందాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఎవరైతే వృత్తి లేనివారుగా ఉన్నారో, ఉద్యోగం లేనివారుగా ఉన్నారో వారు ఉద్యోగ ప్రాప్తి కోసం ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే తత్క్షణం ఆ ఫలితాన్ని పొందుతారు అనే విషయం ఒకటి అర్థమవుతుంది. అంతకు మించి హనుమంతుడు బుద్ధి కుశలతనిస్తాడు, శరీర బలాన్ని ఇస్తాడు, యశస్సునిస్తాడు, అలాగే ధైర్యాన్ని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు. అందుకని ఆయన వాక్పటుత్వాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన నవవ్యాకరణవేత్త, అంటే తొమ్మిది వ్యాకరణాలు అధ్యయనం చేసినటువంటి వ్యక్తి. ఈ కారణంగా రాముడు కూడా అంటాడు, ఈయన వ్యాకరణాన్ని బహుధాశ్రుతం, అంటే పలు రకాలుగా, అంటే వేరువేరు వ్యాకరణాలని నేర్చుకుని ఉన్నాడు, లేకపోతే ఇలా మాట్లాడలేడు. ఋగ్వేదం తెలియనివాడు, యజుర్వేదాన్ని అధ్యయనం చేయనివాడు ఇలా మాట్లాడలేడు అని ఆయన్ని ప్రశంసిస్తాడు. కాబట్టి మనకు ఈ హనుమంతుడి ధ్యానం వల్ల, పూజ వల్ల ఇన్ని రకాల సౌకర్యాలు కలుగుతాయి.